పేద మహిళలకు చేయూత మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు ఇప్పుడిప్పుడే చాలామందికి అయితే జమ. నిన్న ఒక్కరోజే రెండు వేల కోట్లు అయితే విడుదల. సో మీరు చూసుకున్నట్లయితే ysr cheyutha పథకానికి సంబంధించి నిన్న ఒక్కరోజే రెండు వేల కోట్లు విడుదల చేశారు. లబ్ధిదారులకు అండగా ప్రభుత్వం అయితే ఉంటుంది. పేద వర్గాలకు ఆర్థికంగా అండగా నిలబడాలనే ఉద్దేశంతో పోలింగ్ ముగిసిన అనంతరం కూడా రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పథకం నిధులు డబ్బులు అయితే విడుదల చేస్తూనే ఉంది. పేదల సంక్షేమానికి ముడిపెట్టడం తగదని భావిస్తూ ఆయా నిధులను రెండు రోజులుగా లబ్ధిదారుల ఖాతాలకు నేరుగా జమ చేస్తూనే ఉన్నారన్నమాట. రాజకీయాలకు అతీతంగా పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఇంకా ఎవరికైతే ysr cheyutha pathakam ద్వారా డబ్బులు రావాలో వారందరికీ కూడా తొందరలోనే ఖాతాలకు అయితే వచ్చేస్తాయని, ఈ ఒకటి రెండు రోజుల్లో అందరికీ కూడా జమ అయితే అవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందువల్ల ysr cheyutha పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు రాని వారందరూ కంగారు అయితే పడద్దండి. సో మీ ఖాతాలకు అయితే డబ్బులు రావడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. ఎప్పటికప్పుడు నేను వీడియో రూపంలో మీకు అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.